ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BJP నాయకులు CONGRESS నాయకుల మధ్య పరస్పరం దాడి, పోలీసులు ఎంటర్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం. కొత్తగా ఛానల్ ఇస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. బుధవారం మండల కేంద్రంలో లోక్సభ ఎన్నికల ప్రచారానికి BJP CONGRESS పార్టీల అభ్యర్థులు వచ్చారు. CONGRESS అభ్యర్థి చెల్లా వంశీ చందర్ రెడ్డి మీటింగ్ జరుగుతున్న సమయంలో BJP అభ్యర్థి డీకే అరుణ ర్యాలీ రావడంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. పోలీసులు ఇరు వర్గాలను సముదాయించి పంపారు. ఉదయం 9 గంటల నుంచి ఉన్నటువంటి CONGRESS పార్టీ ప్రచారం 2 గంటలు ఆలస్యం కావడంతో అదే సమయంలో BJP అభ్యర్థి డీకే అరుణ రావడంతో ఇరు పార్టీల కార్యకర్తల మధ్య తోపులాట జరిగింది. ఇక పోలీసులు కలగజేసుకొని పెద్ద ప్రమాదమే తప్పిందంటున్నారు. ఇక గతంలో ఇలాంటివి సంఘటనలు ఎదురుముదురు సంఘటనలు ఇక తారాస్థాయికి అయితే వెళ్ళాయి కాబట్టి మొత్తానికి ఎన్నికల వేళ ఎప్పుడేం జరుగుతుందో ఎవరు కూడా ఊహించని పరిస్థితి అయితే నెలకొంది. మీటింగ్లకు వెళ్ళేటువంటి సామాన్య ప్రజలు కావచ్చు, అందరూ కూడా జాగ్రత్తగా అయితే ఉండాలంటున్నారు. ఎండ వేడిమి ఓ దిక్కు యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఓ దిక్కు మరోటి ఒకరి మీద ఒకరు పరస్పరం దాడులు కూడా చేసుకుంటున్నారు. కాబట్టి కుటుంబం బాధ్యతలు ఇవన్నీ ఉంటాయి. మొత్తానికి పార్టీలు ఇప్పుడు ఉంటాయి, తర్వాత ఎలక్షన్ తర్వాత మళ్ళీ వాటంతలా అవే ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలంటున్నారు రాజకీయ నిపుణులు కూడా.